Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాకు పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందని
ఈరోజు వచ్చిందను మంగళవారము నాలుగో తారీఖున. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అని ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. స్టాక్ చూసుకుంటే రెండు రోజుల నుంచి తక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే స్టాక్ ఏమో తెలీదు, తక్కువగా వస్తుంది. ధరలు కూడా కొంచెం కొంచెం పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూడా తక్కువగానే వచ్చింది నిన్నట్లాగే స్టాక్ అయితే కనుక. నిన్నైతే కనుక ఆరు వందల ఇరవై రూపాయలు, ఆరు వందల యాభై వరకు అయితే పోయినాయి టాప్ ధర. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక చూడాలి. నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ కూడా అలాగే ఫాస్ట్గానే పోయింది. స్టాక్ తక్కువగా వచ్చింది, మార్కెట్ అనేది ఫాస్ట్గా జరిగిందనమాట. ఇంక ఈ మదనపల్లి మార్కెట్లో ఎలా ఉంటుందో ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే అందులోనూ క్వాలిటీలు వస్తే కనుక కాయ నీట్గా ఉంటే మచ్చ లేకుండా రేట్లు అనేది పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.